రికార్డు స్థాయిలో 62,000 ఓట్ల మెజారిటీతో. సార్, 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 దయచేసి.
ఈ పురపాలక సంఘంలో 5 సంవత్సరాల క్రితం వెళ్ళి మళ్ళీ ఈ రోజు వచ్చే అవకాశం భగవంతుడు కల్పించాడు. మనల్ని కల్పించాలి కారణం ఏంటంటే ప్రజలకు సేవ చేయాలి, నిజాయితీగా ఉండాలన్నది ఈ పురపాలక సంఘంలో నేను ఉన్న 5 సంవత్సరాలు జరిగింది. ఈ రాబోయే 5 సంవత్సరాలు కూడా అదే జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. దీంట్లో ఎవరు స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ప్రజలకు సేవ చేద్దాం మనం ఉన్నాం, దానికే పెద్దపీట వేయాలి తప్ప ఇక్కడ ప్రజల కోసం మనం పనిచేయాలి. ఇంకా వేరే నామ్స్ ఏమి ఉండవు. డబ్బులు అనేది ఇక్కడ ఈ పురపాలక సంఘంలో ఇంకా ఎవరు తీసుకోవడానికి వీల్లేదు. అది ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా ఉద్యోగం చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టి వెళ్ళిపోండి. తర్వాత పాత ఏదైతే అవతాకులు చేశారో అన్నింటి మీద కూడా ఖచ్చితంగా విచారణ జరిపిస్తాం, దాంట్లో ఏం అనుమానం లేదు. కాబట్టి మీరందరూ కూడా నిజాయితీగా పనిచేయండి, ఎవరికి భయపడక్కర్లేదు. నిజాయితీ ఎక్కడైతే ఉందో అక్కడ భయం ఉంటుంది. ఆ భయం లేకుండా 5 సంవత్సరాలు ఉద్యోగం చేశాను అందరితో. మళ్ళీ అలాంటి రోజులు రావాలనే నేను ఈ పురపాలక సంఘానికి వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు విధేయులుగా ఉండండి. వచ్చిన ప్రజలు అంటే దేవుళ్ళే చూడాలి, వాళ్ళు మర్యాదగా ఉండాలి, మర్యాదగా ప్రవర్తించండి. వాళ్ళు వచ్చిన పని చేసి పెట్టండి, సామాన్యుల్ని గౌరవించండి, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టండి. అందుకు మన పబ్లిక్ సర్వెంట్స్గా ఉన్నాం. మీతో పాటుగా నేను పబ్లిక్ సర్వెంట్గా భావించండి. ఎక్కువ మర్యాదలు ఏం అవసరం లేదు. మన ప్రజల కోసమే పనిచేద్దాం అంతే. ప్రజా డబ్బు దుర్వినియోగం కాకుండా చూడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అది దాంట్లో మాత్రం ఎలాంటి రాజీ ఉండదు. ఖచ్చితంగా మనం ఆ దిశగా పనిచేయాలి. శానిటేషన్ కానీ, లైట్లు వెలగడంలో కానీ, వాటర్ వర్క్స్లో కానీ ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు నుంచే అది అమల్లో ఉంటుంది. ఖచ్చితంగా చేయాలి. నిర్లక్ష్యం అనేది కుదరదు. లైట్ ఎలగలేదు, ఎందుకు ఎలగలేదు, దాన్ని ఇమీడియట్గా దాన్ని చేంజ్ చేయాల్సిన బాధ్యత మెయింటెనెన్స్ ఉంటుంది. లేకపోతే మెయింటెనెన్స్ తీసి వేరే వాళ్ళకి ఇవ్వండి, వేరే టెంపరీ ఎంప్లాయీస్ పెట్టారని చెప్పి మన జేఈ గారు చెప్పారు. ఆ విధంగా పెట్టి లైటింగ్ కరెక్ట్ చేయండి. మరి ఏదైతే శానిటేషన్ కానీ వాటర్ వర్క్స్ కానీ అన్ని కూడా బాగా చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఏ